ఈ రోజుటికి మనము శాంతియుత నిరసన తలపెట్టి 20 రోజులు అవుతా ఉంది. మరి ఈరోజు సాయంత్రానికి అందరూ కూడా ఈ పాడేరు, పార్వతీపురము, సీతంపేట మినహాయించి మిగతా 10 జిల్లాలందరూ కూడా 5వ తారీఖు అనగా ఈరోజు సాయంత్రం బయలుదేరి మీరు రేపు ఉదయానికి విజయవాడలో ఉండాలని చెప్పేసి మేము రాష్ట్ర కమిటీ తరఫున గట్టిగా తెలియజేస్తున్నాము. ఎవరు కూడా ఇళ్ళ దగ్గర కూర్చోడానికి కానీ వీల్లేదు. ఈ రోజు సాయంత్రం మీరందరూ బయలుదేరి ఖచ్చితంగా రేపు ఉదయాన్నే 8 గంటల కల్లా మీరు అందరూ కూడా విజయవాడలో ఉండాలని చెప్పేసి రాష్ట్ర అధ్యక్షుడిగా రాష్ట్ర కమిటీ తరఫున మీ అందరినీ కూడా చేతులు జోడించి వేడుకుంటున్నాము.
నమస్కారం, అందరికి నమస్కారం. నేను మీ మల్లికార్జున, రాష్ట్ర జనరల్ సెక్రటరీని. మన వాళ్ళు చాలా అంటున్నారు కొంతమంది, మేము సాధించలేదు సాధించలేదు, ఏం చేశామని చెప్పేసి అని. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు 7 సంవత్సరాల కిందట పెట్టిన బిల్లును అప్పుడు మాత్రం జీతాలు పెంచారు. మళ్ళీ ఈరోజు మీకు 23% పెంచాము రండి అని పిలుస్తున్నారు. అంటే మనం పోరాటాలు చేస్తే, మనం నిరసనలు చేస్తే ప్రభుత్వం మన సమస్యలు ఖచ్చితంగా పరిష్కరిస్తుంది అనడానికి ఒక ఉదాహరణగా మనకు ఒక 3,000 4,000 జీతాలు పెంచారు. కానీ మన లక్ష్యము 3,000 4,000 కాదు. వాళ్ళు మనకు భిక్ష చేస్తున్నారు, మనం భిక్ష అడుక్కోవడం లేదు. ఇక్కడ మనము మన యొక్క న్యాయమైన హక్కులను ప్రభుత్వం మాకు ఇవ్వాల్సిన దాన్నే మేము అడుగుతున్నాము. కాబట్టి ఏదైనా సరే సాధించాలంటే మనం నిరసనలు ధర్నాల ద్వారా సాధించుకుంటాము. చూడండి, ఇప్పుడు ఫస్ట్ మనము జేఎస్ఆర్ గారికి అడిగాము, తర్వాత మన ప్రిన్సిపల్ సెక్రటరీని, తర్వాత డిప్యూటీ సీఎం గారిని, తర్వాత ముఖ్యమంత్రి గారిని. దాదాపుగా అంటే మనం 20-30 రోజులు చేస్తున్న నిరసనకు ఈరోజు రాష్ట్రం మొత్తంలో కూడా మన టాపికే ఉంది. ఎక్కడైనా ఈ కూటమి ప్రభుత్వం సాధించిందా లేదా, ఏం చేసింది న్యాయం అంటే ప్రతి ఒక్కరు కూడా టీచర్లు అక్కడ ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి ప్రతి ఒక్క సంఘాలు, ప్రతి ఒక్క గిరిజన సంఘాలు, ప్రతి ఒక్క జేఏసీలు అందరూ కూడా పిలుపునిచ్చి చాలా భారీ ఎత్తున ప్రోగ్రామ్ చేస్తున్నారు. ఎందుకు? మన కోసము, మన పక్షాన నిలబడి మనం న్యాయం చేయాలని చెప్పేసి ప్రతి ఒక్క నాయకులు కూడా మనకు మద్దతుగా వస్తున్నారు. రాజకీయాలకు అతీతంగాను, మరి సంఘాలకు అతీతంగాను, కులాలకు అతీతంగాను అందరూ కూడా ముందుకు వచ్చి మనకు మద్దతు ఇస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా మన ఉపాధ్యాయులందరం కూడా ఒక మాట మీద స్కూల్కి వెళ్లకుండా వచ్చి మన నిరసన విజయవాడ తెలియజేస్తే మనకు మద్దతు ఇవ్వడానికి చాలా మంది ఉన్నారు రెడీగా. ఎంతమంది ఉన్నారో మాకు ఫోన్ చేస్తున్నారు, సార్ మేము వస్తాం మీకు మద్దతు ఇవ్వడానికి, మేము వస్తాం మీకు ఏదైనా సరే మేము సపోర్ట్ ఇవ్వడానికి అని చెప్పేసి ప్రతి ఒక్కరు ప్రతి జిల్లా నుంచి రాష్ట్ర అధ్యక్షులు ఫోన్ చేస్తున్నారు మాకు. అవన్నీ మనం సక్సెస్ చేసుకోవాలి, మన సమస్య పరిష్కరించుకోవాలంటే ఖచ్చితంగా మనందరం కూడా రేపు ఈరోజు నైట్ బయలుదేరి రేపు విజయవాడలో ఉండాలి అందరూ. కాబట్టి ఆలోచన చేయండి, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు అన్న సిద్ధాంతం అనేది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా రావాలి, సాధిద్దాము. ఇక్కడ నుంచి మనం కాంటాక్ట్ చేసుకొని ఇక్కడ నుంచి విజయవాడ నుంచి అడుగు బయటికి పెడతాం తప్ప అంతవరకు విజయవాడ నుంచి మేము బయటికి వెళ్ళే సమస్య లేదు. ఇది రాష్ట్ర యూనియన్ తరఫున మేమందరం కూడా మాటిస్తున్నాము. ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క వ్యక్తి ఒక 100 మందితో సమానం. ఏదైనా సరే సాధిద్దామంటే సాధించడానికి ఎంత దూరమైనా వెళ్తాము, ఏదైనా చేస్తాము. మాకు సహకరించే వారికి మేము ఎప్పుడు కూడా మీకు అన్నదండగా ఉంటాము, మీకు మా వంతు సహాయ సహకారాలు అందిస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దయ వంచి, మీ దగ్గర ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి, కష్టాలు ఉన్నాయి, అవి ఈ రోజు మాత్రమే మీకు ఆ కష్టాలు, బాధలు. కానీ రేపటి రోజున మన పిల్లలు మంచి భవిష్యత్తు ఇవ్వాలి, మన పేరెంట్స్కి మనం న్యాయం చేయాలి, మనల్ని నమ్ముకున్న వాళ్ళకి మనం న్యాయం చేయాలంటే ఖచ్చితంగా ఈ 4-5 రోజులు మనం ఖచ్చితంగా గట్టిగా కష్టపడితే మనం ఖచ్చితంగా సాధిస్తామని కూడా నేను మీకు రాష్ట్ర యూనియన్ తరపున కూడా తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా విజయవాడకు ఈ నిరసన కార్యక్రమానికి మద్దతుగా వచ్చి సాధిస్తారని కోరుకుంటూ మీ మల్లికార్జున, స్టేట్ జనరల్ సెక్రటరీ.
సాధిద్దాం, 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 సాధిద్దాం. గిరిజన ఉపాధ్యాయుల ఐక్యత, గిరిజన ఉపాధ్యాయుల ఐక్యత, గిరిజన ఉపాధ్యాయుల ఐక్యత. మనకు న్యాయం, మనకు న్యాయం, మనకు న్యాయం. గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గారు, గిరిజన సంక్షేమ మంత్రి గారు.
పోరాడి తీరుతాం, సాధించి తీరుతాం. పోరాడి తీరుతాం, సాధించి తీరుతాం. పోరాడి తీరుతాం, సాధించి తీరుతాం. We want justice. We want justice. We want justice. గురుకుల మొండి వైఖరి, గురుకుల మొండి వైఖరి, గురుకుల మొండి వైఖరి. గురుకుల వెంటనే CRT టీచర్గా గుర్తించాలి, గుర్తించాలి, గుర్తించాలి. CRTగా గుర్తించాలి.
లక్ష్మణ్, నీ దగ్గర
ఫోటో తీ, ఫోటో తీ. పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం. We want justice. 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 గురుకుల మొండి వైఖరి, గురుకుల మొండి వైఖరి. మమ్మల్ని CRTగా వెంటనే గుర్తించాలి, గుర్తించాలి, గుర్తించాలి. మమ్మల్ని వెంటనే CRTగా గుర్తించాలి, గుర్తించాలి. మమ్మల్ని వెంటనే CRTలుగా గుర్తించాలి, గుర్తించాలి. గురుకుల మొండి వైఖరి, గురుకుల మొండి వైఖరి. We want justice. We want justice. Okay, photo తీయన్నా.
ఫోటో తీసావా స్వామి?